భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ వర్ధంతి వేడుకలను వేములవాడ పట్టణంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని తిప్పాపూర్లో కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజీవ్ గాంధీ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. భారతదేశానికి రాజీవ్ గాంధీ ఎనలేని సేవలు చేశారని కొనియాడారు. రాజీవ్ గాంధీ కుమారుడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ బింగి మహేష్, పట్టణ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కనికరపు రాకేష్, నాయకులు చిలుక రమేష్, పీర్ మహమ్మద్, దాడి మలేషం, కొలకని రాజు, పులి రాంబాబు, ముప్పిడి శ్రీధర్, అక్కనపల్లి నరేష్, నాగుల మహేష్, దుర్గం పరశురాం గౌడ్, అరుణ్ తేజాచారి, వస్తాదు కృష్ణ, కొక్కుల బాలకృష్ణ, నాంపల్లి శ్రీనివాస్, తాళపల్లి నాగరాజు, సాబీర్ రాజు తదితరులు పాల్గొన్నారు.
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ.
తిప్పాపూర్ గ్రామంలో మన రాజీవ్ గాంధీ ఆశయాలను మన కుటుంబ సభ్యులందరము వినియోగించుకొని అదే క్రమంలో నడవాలని అందరం మన కుటుంబ సభ్యులందరము ఇలా మన ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు కానీ, మన చిలక రమేష్ గారు కానీ, మన పరశురాములు గారు కానీ, మన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు మన రాజీవ్ గాంధీ ఆశయాలను జరుపుకుంటూ నడుపుకుంటూ మనం అందరం ఇంకా వేములవాడ పట్టణ ప్రజలకు అందరం కృషి చేయాలని మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.
దివంగత ప్రధాని రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా వారి ఆశీస్సులతోని రాష్ట్రం కైవసం చేసుకున్నాం. రాష్ట్రం కైవసం చేసుకున్నట్టే ఈ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని, వారి ఆశీస్సులు ఉండాలని, ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని వేడుకుంటూ అందరికీ నమస్కారం.